అందరికీ వందనాలు. అన్యదేవతలు ఉన్నారా లేరా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఐదో ఆరు వచనాలు. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. చదవని వాక్యంలోని దేవతలు అనబడ్డవారు ప్రభువులు అనబడిన వాళ్ళు ఉన్నారు అని చెప్పబడుతుంది. వాళ్ళు ఎక్కడున్నారంటే ఆకాశంలో ఉన్నారు, భూమి మీద కూడా ఉన్నారని చెప్పబడుతుంది. అంటే ఈ వచనాలు దేనికోసం చెప్తున్నాయంటే అన్య దేవతలు భూమి మీద ఆకాశంలో ఉన్నారని చెప్పబడుతుంది. ఈ అన్య దేవుళ్ళు కూడా ఎక్కడి నుంచి రాబడ్డ వాళ్ళు, వాళ్ళని ఎవరు చేశారు అంటే వాళ్ళని కూడా దేవుడే చేశారు. ఆదిలోని దేవుడు దేవదూతలను సృష్టించాడు. ఆ దేవదూతల నుంచి రాబడ్డ వాళ్ళే ఈ అన్య దేవతలు. వీళ్ళు ఆకాశంలో ఉంటారు, భూమి మీద కూడా ఉంటారు. అయితే అన్య దేవతలు లేరు అని చెప్పి విశ్వాసులైన మనం చెప్తాం. అది ఎంత మాత్రం కూడా నిజం కాదు. ఖచ్చితంగా అన్య దేవతలు ఉన్నారు. అన్య దేవతలు ఉండబెట్టే మన దేవుడి యొక్క గొప్పతనం తెలుస్తుంది. మన దేవుడు గొప్పతనం కూడా ఎప్పుడు గొప్ప చేయబడుతుందంటే అన్య దేవతలు ఉన్న వాక్యం కూడా మనకి ఏమని సెలవిస్తుందంటే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని సెలవిస్తుంది. అంటే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అంటే ఏంటి? వేరొక దేవుడు ఉన్నాడు అని ఆ వాక్యంలోనే మనకి చెప్పబడుతుంది. అంటే అన్య దేవతలు కూడా ఉన్నారని వాళ్ళు ఉండబెట్టే నిజమైన దేవుడు ఎవరో ఇప్పుడు లోకానికి స్పష్టంగా తెలియపరుస్తుంది. ఆ నిజమైన దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు. అలా యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు తెలియాలంటే అన్య దేవతలు కూడా ఉండాలి. అప్పుడే మన యొక్క దేవుడి యొక్క గొప్పతనం, ఆయన కీర్తి, ఆయన ప్రతిష్టత మొత్తం సర్వలోకానికి తెలుస్తుంది. అన్య దేవతలు అంటూ లేకపోతే మన దేవుడి యొక్క గొప్పతనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలియనే తెలియదు. ఇప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు గొప్పతనం ఇంత గొప్పగా వర్ధిల్లుతుందంటే దానికి కల కారణం అన్య దేవతలు కూడా ఉండబెట్టే. ఉదాహరణకి మనందరం కూడా అన్య దేవతల నుంచి రాబడ్డం వాళ్ళమే. మనం ఏమైనా పుట్టుకతోని ప్రభుని నమ్ముకున్న వాళ్ళమా? ఇప్పుడు అన్య దేవతల నుంచి వచ్చి మనకి ఇప్పుడు ఏం తెలుస్తుంది? నిజమైన రక్షకుడు, నిజమైన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు అని తెలిసింది. ఎందుకు ఈ వ్యత్యాసం మనకి ఎలా తెలిసింది? మనం ముందుగా అన్య దేవతలు పూజించాం కనుక అప్పుడు అన్య దేవతలకి ఇప్పుడు ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న తేడా మనకి దేని బట్టి తెలిసింది? మనం అన్ని దేవతల్ని మనం ఇది వరకు కొలవడం మూలంగా మనకు తెలిసింది మన దేవుడి యొక్క గొప్పతనం. ఆ అన్య దేవత లేకపోతే మన దేవుడి యొక్క విశిష్టత మనకి ఎప్పటికీ కూడా తెలియదు. అందుకనే అన్య దేవతలు కూడా ఈ భూలోకంలోని ఆకాశమందు కూడా ఉన్నారు. అదే విషయాన్ని ఇక్కడ వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నదని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.